ఎట్లా స్వామి ఇది? ఏంది ఇది?
Hi friends, welcome to Vignu vlogs. ఇంకా మేమంతా కలిసి బయట food తినక చాలా రోజులు అయితే అయిపోయిందని చెప్పేసి అయితే మా దుర్గా బాయ్ అయితే ఎక్కడికైనా వెళ్ళి తిందాం డిఫరెంట్గా అని చెప్పింటే, మనమైతే మన kadapa నుంచి రాయచోటికి వెళ్ళే సర్కిల్ దగ్గర అయితే the spice garden అయితే ఉంటుంది. స్పైస్ గార్డెన్ అయితే ఓపెన్ చేసి వన్ ఇయర్ యానివర్సరీ గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే పెట్టినారు. మీకైతే లాస్ట్ లో అయితే చెప్తా చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేసుకోకండి, మంచి మంచి ఆఫర్లు అయితే మిస్ అవుతారు. మీరైతే ఇప్పుడే వీడియోని సేవ్ చేసేసి పెట్టుకోండి. మెనూలో నాకైతే ఏదో డిఫరెంట్ ఉందని చెప్పేసి అయితే పన్నీర్ స్ప్రింగ్ రోల్ అంటే ఇదైతే చాలా బాగుంది. మీరైతే వెళ్ళినప్పుడు మస్ట్ ట్రై అని చెప్తా ఈ ఐటమ్. నేనైతే మష్రూమ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చింది. ఇంకా మష్రూమ్ రైస్ అయితే వీళ్ళ చాలా డిఫరెంట్ ఉంది టేస్ట్ అయితే. మీరైతే ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి మీరు ట్రై చేసిన ఐటమ్స్. ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే గుల్లోకేసి మా దుర్గా అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఇంకా వాళ్ళైతే రివ్యూ చెప్తారు చూడండి. వాళ్ళకి కూడా అయితే చాలా బాగా నచ్చింది అంటే మా గుల్లోకేసి ఎక్స్ప్రెషన్ చూడండి, అసలు అంత బాగా నచ్చిందంట వానికైతే. ఇంకా ఆఫర్స్ అయితే చెప్తా చూడండి. సిక్స్టీన్త్ సెవెంటీన్త్ వచ్చి అక్వేరియంలో కరెక్ట్ ఆ గ్లాస్ లో అయితే కాయిన్ అయితే పడితే మీరు సపోజ్ రెండు వేలు అయితే బిల్ చేస్తే వెయ్యి రూపాయలు అయితే కట్టాల్సి వస్తుంది. ఇదే ఆఫర్. ఇంకా లాస్ట్ ఎయిటీన్త్ డే వచ్చి డై అనమాట. మీరు డై వేసేప్పుడు ఏ నెంబర్ అయితే వస్తుందో అంత పర్సెంట్ అయితే తగ్గుతుంది. అంతేకాదు టేక్ అవేస్ మీద కూడా అయితే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ అయితే ఆఫర్ జరుగుతుంది వీళ్ళ కాడ అయితే. ఇంకా స్విగ్గీ జొమాటోలో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, వెంటనే అయితే గ్యాప్ చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీకు నచ్చేటది ఇంకేమాత్రం లేచు మా ఛానల్ అయితే ఇప్పుడే యూట్యూబ్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాలో ఫాలో చేసి అయితే పెట్టుకోండి. Don't forget like, share. Bye friends.